కలలు రొట్టె ముక్క. ముగ్గురు ప్రయాణికులు చాలా కాలంగా చాలా దూరం కలిసి వెళ్తున్నారు కనుక స్నేహితులయ్యారు. కష్ట సుఖాలను పంచుకున్నారు. కొన్నాళ్లు అట్లా గడిచిన తరువాత వాళ్లకు తమ దగ్గర ఒక రొట్టె ముక్క, గుక్కెడు నీళ్లు మాత్రమే మిగిలాయని అర్థమైంది. అవి ఎవరికి చెందాలనే విషయంలో కీచులాటలు కూడా మొదలైనవి. ఉన్నదాన్ని పంచుకు తినాలనుకున్నారు. ఉండేది తక్కువ కనుక పంపకం కుదరలేదు. చీకటి పడసాగింది. పడుకోవడం మంచిది అన్నాడు ఒకతను. నిద్రలో ఎవరికి గొప్ప కల వస్తే వారు జరగవలసిందేమిటో నిర్ణయించాలని కూడా అతనే సలహా ఇచ్చాడు. మరుసటి ఉదయం పొద్దు పొడుస్తుండగా ముగ్గురు నిద్ర లేచారు. నా కల చెప్పనా అంటూ మొదటి మనిషి మొదలుపెట్టాడు. నేను వర్ణించనలవిగాని ప్రదేశాలకు కొనిపోబడ్డాను. అక్కడంతా అందమే, ప్రశాంతతే. అక్కడ ఒక జ్ఞాని కనిపించాడు. నీ గతము భవిష్యత్తు గొప్పవి, అందరూ మెచ్చుకోదగ్గవి, తిండి నీకే చెందాలి అని చెప్పాడు ఆ జ్ఞాని అని ముగించాడు. అతని మాటలు ముగియక ముందే రెండో మనిషి అందుకున్నాడు. కదూ, అసలు నాకు నా గతం భవిష్యత్తు అన్నీ కలలో కనిపించాయి. నేను భవిష్యత్తులో ఒక సర్వజ్ఞుడిని దర్శించాను. అతను అన్నాడు కదా, నీ మిత్రుల కన్నా ముందు ఆ తిండి నీకే అందాలి. నీవు తెలివి ఓపిక గలవాడివి, నీవు నాయకుడవు కావాలి గనుక నీకు మంచి పోషణ అందాలి అని చెప్పుకోవచ్చాడు అతను. మూడో ప్రయాణికుడు నెమ్మదిగా చెప్పసాగాడు. నాకు కలలో ఏమీ కనబడలేదు, ఏమీ వినబడలేదు, ఏమీ అనలేదు కూడా. నాకు నిద్ర తేలిపోయి మెలకువ వచ్చింది. రొట్టె నీళ్లు వెదికాను, అక్కడికక్కడే తిన్నాను కూడా. అది అసలు సంగతి అన్నాడు అతను. ఈ కథను షా ముహమ్మద్ షత్తారి చెప్పాడంటారు. ఆయన పదిహేను వందల అరవై మూడులో గతించాడు. హుమాయూన్ చేత గౌరవం పొందినవాడతను. షత్తారి మతానికి వ్యతిరేకమైన మాటలు చెబుతున్నాడని మరణశిక్ష వేయాలన్నారు. కానీ ప్రత్యేక పరిస్థితుల్లో చెప్పిన మాటలను మామూలు పండిత పద్ధతిలో విమర్శించడానికి లేదని ఆయనను వదిలేశారు. ఆయన సమాధి గ్వాలియర్లో ఉంది.